నమస్తే ఫ్రెండ్స్, yalakula danda elaichi అనమాట. elaichi danda వినాయకుడికి వేయడం వల్ల చాలా అంటే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. స్పెషల్లీ పిల్లల చేత elaichi danda వినాయకుడికి సమర్పించడం వల్ల వాళ్ళ చదువుల్లో ఎలాంటి ఆటంకాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయని ఒక నమ్మకం. ఇక్కడ వచ్చేసి నేను yalakulu 21 తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. 21 21 రెండు దండలు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే రెండు వినాయకులని కూర్చోపెట్టాను కాబట్టి. అయితే ఈ దండ ప్రిపేర్ చేసిన తర్వాత మా బాబు చేత నేను వినాయకుడికి దండ వేయిస్తాను. అయితే ఇక్కడ దండ నేను వేసే ముందు ఫ్రెండ్స్, యాలకులను 21 యాలకులను అంటే రెండు దండలు చేస్తున్నాను కాబట్టి 42 యాలకులను తీసుకున్నాను అన్నమాట. ఇలా నేను ముందే నానపెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక 5 గంటల ముందు నానపెట్టుకుంటే మనకు ఇలా దండ ప్రిపేర్ చేయడంలో చాలా ఈజీ అవుతుంది. లేకపోతే డైరెక్ట్గా మనం అలాగే కుచ్చామనుకోండి, అయితే మనకు చాలా హార్డ్ అనిపిస్తుంది. సో ఇలా నేను yalakula danda ప్రిపేర్ చేసేసాను. ఇదంతా 21 yalakulu అన్నమాట. అయితే ఇక్కడ ఇంకోటి దండ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదంతా ప్రిపేర్ చేసిన తర్వాత మా బాబు చేత వినాయకుడికి సమర్పిస్తాను అన్నమాట. యాజ్ యూజువల్గా మీరు నా వీడియోస్లో చూడవచ్చు, ఏ వీడియోస్లో అయినా ఈ డైలాగ్ నేను కంపల్సరీ చెబుతాను. ఏంటంటే మనము వినాయకుడికి కానీ ఎవరికైనా కానీ దండ వేసినప్పుడు స్వామి ఈ దండ స్వీకరించి మాకు అండగా ఉండు అని మనము ఒక సంకల్పం తీసుకొని ఆ వినాయకుడి దగ్గర మనము రిక్వెస్ట్ చేసుకోవాలండి. అయితే ఇలా నేను ప్రిపేర్ చేసుకున్నాను. దీపాలు అయితే వెలిగించాను అనమాట ముందే. అయితే వినాయక చవితి నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి మంచి శుభ ఫలితాలు కలుగుతాయని ఇలా ఫ్రైడే రోజే నేను వినాయకుడికి ఇలా దండ ప్రిపేర్ చేసి మా బాబు చేత వేయిస్తున్నాను అనమాట. ఫ్రైడే రోజే ఇలా yalakula danda వేయాలి అని చెప్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే yalakulu వచ్చేసి లక్ష్మీప్రదం అనమాట. అయితే ఇక్కడ అవన్నీ మా బాబు చేత ఇలా సమర్పిస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత సమర్పించిన తర్వాత మా బాబుకి కూడా చెప్పాను వినాయకుడి దగ్గర గుంజీలు తీయాలని. ఎందుకంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక 3 సార్లు గుంజీలు తీయడం వల్ల వినాయకుడు ఎంతో సంతృప్తి చెందుతాడంట. అయితే ఇక్కడ మా ఇంట్లో 2 వినాయకులు ఉన్నారు కాబట్టి నేను ఇలా ఇద్దరికి 21 21 మాల దండ వేయించాను అనమాట. ఇప్పుడు మీరు అడగవచ్చు 2 వినాయకులు ఎందుకు పెట్టారని. అయితే మా పద్ధతి ప్రకారం, మా ఇంటి పద్ధతి ప్రకారం అయితే ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ మేము ఏదైతే వినాయకుడు పెడతామో అప్పుడే నిమజ్జనం చెయ్యము అనమాట. అయితే ఒక సంవత్సరం మా ఇంట్లోనే పెట్టుకుని ఈ సంవత్సరం కొత్త వినాయకుడిని తీసుకొస్తాం కాబట్టి పాత వినాయకుడిని తీసుకెళ్ళి 11 రోజుల్లో నిమజ్జనం చేస్తామన్నమాట. మా బాబు చేత నేను 3 సార్లు గుంజీలు తీయిస్తున్నాను. గుంజీలు తీయించిన తర్వాత ఇలా 3 సార్లు మనము నెత్తిన పిల్లలకి ఇలా కొట్టమని చెప్పాలి ఫ్రెండ్స్. దాంతో వినాయకుడు సంతృప్తి చెందుతాడనమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.